హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో త్వరలో TET వస్తుందని మొన్న ఆల్రెడీ మీటింగ్లో నారా లోకేష్ అన్నారు కదా ఫ్రెండ్స్, అది మీరు అందరూ చూసే ఉంటారు. ఎందుకంటే చాలామందికి వస్తుందా రాలేదా అని డౌట్ ఉంది. కానీ ఈ ఇయర్లో ఒక్కసారి కూడా TET అనేది తీయలేదు. మీకు అందరికీ తెలుసు, 6 మంత్స్కి ఒకసారి TET తీయాలి. కానీ ఈ ఇయర్లో డిఎస్సి ఇవ్వడం వల్ల TET అనేది తీయలేదు. సో అందుకని చెప్పి ఈ మంత్లోనే కొత్త టీచర్లు స్కూల్కి పంపించేయడానికి ప్లాన్ చేస్తున్నారు కదా. 25th appointment order ఇచ్చేసి ఒక 1 వీక్ ట్రైనింగ్ ఇచ్చి స్కూల్స్కి పంపించేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ TET తీయడానికి అవకాశం ఉంటుంది. TET అనేది ఎక్కువ టైం ఇవ్వరు, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. మొన్న డిఎస్సికే 45 డేస్ టైం ఇచ్చారు. సో TET కూడా ఒక 45 డేస్ టైం ఇవ్వచ్చు. సో అందుకని చెప్పి ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చదువుదాంలే అనుకుంటే అనవసరంగా మార్క్స్ అనేది లాస్ అవుతారు. ఎందుకంటే TET అనేది ఓన్లీ క్వాలిఫికేషన్ ఎగ్జామ్ కాదు, అది వెయిటేజ్ ఎగ్జామ్. అంటే ఏంటంటే క్వాలిఫికేషన్ అంటే మనం జస్ట్ 8th వరకు లైన్ టు లైన్ చదువుకొని, ఎస్ఏ వాళ్ళు 10th వరకు చదువుకొని వెళ్ళి రాసేసినా ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు. కానీ వెయిటేజ్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, డిఎస్సికి 100 మార్క్స్కి నిర్వహిస్తే అందులో 80 మార్క్స్కి థియరీ ఉంటే 20 మార్క్స్కి TET వెయిటేజ్ అనమాట. అంటే ఈ మనము టెట్లోని ఒక 7 బిట్స్ కరెక్ట్గా ఆన్సర్ చేస్తే డిఎస్సిలో ఒక మార్క్తో సమానం అలా అన్నమాట. సో అందుకని చెప్పి TET అనేది వెయిటేజ్ ఎగ్జామ్. సో TET అనేది ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే డిఎస్సిలో వెయిటేజ్ పెరగడానికి అంత అవకాశం ఉంటుంది. సో మినిమంలో మినిమం ఒక 15 పైన డిఎస్సిలో మార్క్స్ వెయిటేజ్ ఉంటే తప్ప మనం డిఎస్సిలో థియరీలో తక్కువ వచ్చినా సరే కొంచెం జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో 15+ వెయిటేజ్ రావాలంటే టెట్లోనే కనీసం ఒక 120+ అనేది మార్క్స్ గెయిన్ చేయాలి. అలా గెయిన్ చేస్తేనే మనకు డిఎస్సిలో థియరీ కష్టంగా వచ్చినా సరే ఒక 15-16 మార్క్స్ మనకి చేతిలో ఉన్నట్టుంటే కొంచెం అవి యాడ్ అయ్యి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతాలే అనడానికి లేదు. ఎందుకంటే ఏపీ సిలబస్ అనేది చాలా చాలా హెవీగా ఉంది. ఈ న్యూ సిలబస్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ న్యూ 10th కూడా యాడ్ అయిపోద్ది. సో న్యూ 10th కూడా యాడ్ అయిపోద్ది కాబట్టి మనం ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చాలామంది వర్క్ చేస్తూ ఉంటున్న వాళ్ళు ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, పిల్లలతో ఇబ్బంది పడుతూ చదువుకోవాలన్న ఆశతో ఉంటారు. సో వాళ్ళందరూ కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అనేది ఉండాలి. సో అందుకని చెప్పి మీకు అందరికీ తెలుసు, నాకు డిఎస్సిలో జాబ్ వచ్చింది, టెట్లో కూడా 130 మార్క్స్ వచ్చాయని. సో నేను ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను ఏం బుక్స్ చదివాను, ఇంటి దగ్గర ఉండి ఎలా ప్రిపరేషన్ చేశాను, టైం టేబుల్ ఎలా వేసుకున్నాను, టైంని ఎలా మేనేజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఎస్జిటికి చాలా సబ్జెక్టులు ఉంటాయి. సో ఆ సబ్జెక్టులన్నీ ఇంటి దగ్గర ఉండి ఎలా చదివాను అనేది ఈ రోజు వీడియోలో చెప్తాను. దాంతోపాటు TET preparation syllabus ఏంటి, టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, బుక్స్ ఏం చదవాలి, అకాడమీ బుక్స్ చదవాలా లేకపోతే ఏదైనా బయట మెటీరియల్స్ ఏమైనా తీసుకుంటే మంచిదా, ప్రాక్టీస్ బుక్స్ ఏం చదవాలి, టైం అంటే సబ్జెక్ట్ ఎంత టైం కేటాయించాలి, ఏ సబ్జెక్ట్ ఏ టైంలో చదవాలి, ఎన్ని అవర్స్ చదవాలి, టాపిక్ వైజ్ చదవాలి, క్లాస్ వైజ్ చదవాలి, ఇవన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టాపిక్లోకి వెళ్ళే ముందు ముందుగా మీకు అందరికీ తెలుసు నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటానని. ఎందుకంటే బయట మెటీరియల్స్ అనేవి 400 500 ఈచ్ సబ్జెక్ట్ పెడుతున్నారు. సో అంత పెట్టి మనం ఎలా అయినా కొనుక్కోగలం, ఎందుకంటే ఏ అప్పు చేస్తే కొనుక్కుంటాం కంటెంట్ ఉందంటే. కానీ అంత పెట్టుకున్నా సరే కంటెంట్ అనేది సరిగ్గా ఇవ్వడం లేదు. సో అందుకని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. నేను కూడా ఒకప్పుడు బుక్స్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నాను. అందుకని చెప్పి ప్రతిదీ కూడా కష్టంగా అనిపించినా సరే లాస్ట్ ఇయర్ నుంచి ప్రిపేర్ చేసుకుంటూ వచ్చాను. సో తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ కూడా థర్డ్ నుంచి 10th వరకు ప్రిపేర్ చేసుకున్నాను. సో మొన్న న్యూ 10th కూడా యాడ్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ థర్డ్ నుంచి 10th వరకు న్యూ సిలబస్ అని ఇచ్చాను కదా. సో ప్రతిదీ కూడా తెలుగు, ఇంగ్లీష్ గ్రామర్ అనేది టాపిక్ వైజ్ ప్రిపేర్ చేశాను. మీకు అందరికీ తెలుసు టాపిక్ వైజ్ అంటే సందులన్నీ ఒకే దగ్గర, సమాసాలన్నీ ఒక దగ్గర, టెన్సెస్ అన్నీ ఒక దగ్గర, నౌన్స్ అన్నీ ఒక దగ్గర, అలా థర్డ్ నుంచి 10th వరకు ప్రిపేర్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కూడా ఈ బుక్స్ తీసుకొని చదివితే సరిపోద్ది. ఎందుకంటే నేను each and every point cover చేశాను. నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. నేను ప్రిపేర్ చేసిన నోట్స్లే నేను మీకు చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను ఇవన్నీ చెప్పాక. So Telugu, English grammar, Telugu English content, తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ అని ఉంది కదా ఫ్రెండ్స్. చాలామందికి ఈ ఇంగ్లీష్ గ్రామర్కి ఈ ఇంగ్లీష్ గ్రామర్ డిఫరెంట్ తెలియట్లేదు. ఇది టెక్స్ట్ బుక్ థర్డ్ నుంచి 10th వరకు గ్రామర్ ఫ్రెండ్స్. ఇది ఏంటంటే జనరల్ గ్రామర్, అంటే చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు. ఒకవేళ ఇంగ్లీష్ మీడియం అయినా సరే గ్రామటికల్గా రాంగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి తెలుగు ఎక్స్ప్లెనేషన్తో వాళ్ళకి అర్థం అవడం కోసం ఈజీగా నేనే నోట్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇది లైఫ్ లాంగ్ మనకి ఒక గైడ్ లాగా ఉపయోగపడుతుంది. తర్వాత text book maths, text book maths third నుంచి 10th వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఏంటంటే ప్రతి ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా సొల్యూషన్ చేయడం జరిగింది. అక్కడక్కడ షార్ట్ కట్లు కూడా చేశాను. సో ఇది general maths friends. General maths అంటే ఏంటంటే థియరీ ఉండి షార్ట్ కట్స్ అవి యూజ్ చేసి ప్రీవియస్ TET DSC bits ఉంటే నాన్ మ్యాథ్స్లో బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి మ్యాథ్స్ అంటే భయంగా ఉంటుంది కాబట్టి ఇలా నేను షార్ట్ కట్స్ అయ్యి యూజ్ చేసి ఒక మ్యాథ్స్ బుక్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఇది జనరల్. తర్వాత మ్యాథ్స్ ఫార్ములాస్ ఏంటంటే మ్యాథ్స్లో చాలా ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి. సో అవన్నీ మనం గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉండొచ్చు. సో అందుకని చెప్పి ఒకే దగ్గర రాసాను. ఒకే దగ్గర రాయడం వల్ల యూజ్ ఏంటంటే ఫార్ములాకి ఫార్ములాకి డిఫరెన్స్ తెలుస్తుంది, మనం గుర్తుపెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత సైన్స్ థర్డ్ నుంచి 9th వరకు ఉంది. సోషల్ థర్డ్ నుంచి 9th వరకు ఉంది. 10th అనేది సైన్స్, సోషల్, న్యూ 10th ఇంకా యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. తర్వాత సైకాలజీ చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ సైకాలజీ రాస్తున్నాను. మాకు ఈ అపాయింట్మెంట్ ఆర్డర్, స్కూల్ ట్రైనింగ్ ఇవన్నీ కంప్లీట్ అవ్వబడి సైకాలజీ కూడా కంప్లీట్ అవుతుంది. సో అది ప్రజెంట్ రాస్తున్నాను. సైకాలజీ అనేది టెట్కి ఐసీటీ, పెడగాగి, అధ్యయన పద్ధతులు ఇవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి అవన్నీ యాడ్ చేయడానికి లిస్ట్లో సైకాలజీ అని తీసాను. అది సైకాలజీ ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. అది కూడా కంప్లీట్ చేస్తాను. తర్వాత ఈ సైన్స్, సోషల్, న్యూ 10th కూడా కంప్లీట్ చేస్తాను. తర్వాత Telugu method, English method, try method ఇవన్నీ అకాడమీ బుక్స్ నుంచి రాయలేదు ఫ్రెండ్స్. నా దగ్గర అకాడమీ బుక్స్ అవైలబుల్గా లేవు. నేను మొన్న TET DSC కూడా నేను ఇవే ప్రిపేర్ చేసుకున్నాను. అలాంటి 2-3 పబ్లికేషన్, క్లాస్ నోట్స్, తర్వాత కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు అవనిగడ్డ మెటీరియల్ కానీ, తర్వాత ఎస్ఎన్ఎస్ కానీ, అను పబ్లికేషన్స్ కానీ, క్లాస్ నోట్స్ కానీ, ఇలా మా ఫ్రెండ్స్ వాళ్ళు కోచింగ్కి వెళ్ళిన నోట్స్లు ఇవన్నీ పక్కన పెట్టుకుని ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడన్నా ఏదన్నా పాయింట్ మిస్ అయినా ఏదో ఒక దాంట్లో ఉంటుందన్న ఆస్తి చేసుకున్నాను. నాకైతే పర్లేదు, స్కోర్ ఏమీ తగ్గలేదు. సో TET DSCలో కూడా బాగానే స్కోర్ వచ్చింది. ఇవి ఫ్రెండ్స్ మెథడాలజీకి సంబంధించి.
చూడండి ఫ్రెండ్స్, మ్యాథ్స్ రాశానని చెప్తున్నాను కదా, కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్నాను. పాత వాళ్ళకైతే ఇవన్నీ తెలుసు. 10th new 10th కూడా యాడ్ చేయడం జరిగింది. ప్రతి ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను అలా హాఫ్ చేసి ప్రతి పేపర్ కూడా ఇలా మధ్యలో లైన్ కొట్టి రాయడం వల్ల చాలా వరకు పేపర్లు సేవ్ అయ్యి, లేకపోతే మ్యాథ్స్ ఎంత ఎక్కువగా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సైన్స్ సోషల్ ఇలా పాయింట్ వైజ్ రాయడం జరిగింది, క్లియర్గా రాయడం జరిగింది, మీకు బాగా అర్థమవుతుంది. నేను ఫొటోస్ తీసినప్పుడు కూడా ఇలా వీడియో, ఇది నార్మల్ కెమెరా కొంచెం సరిగ్గా అర్థం కాకపోవచ్చు. నేను ఫోటోలు మాత్రం పీడిఎఫ్ స్కానర్లో, ఓకేఎం స్కానర్లో తీస్తాను ఫ్రెండ్స్. ఓకేఎం స్కానర్ అంటే మీకు తెలుసు కదా, డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా వస్తాయి. సో మీరు జెరాక్స్ తీయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సైన్స్ సోషల్ ఈ విధంగా పాయింట్ వైజ్ రాసిన friend, each and every point ఏది కూడా మిస్ అవ్వదు. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కూడా ఏం భయపడ అవసరం లేదు, ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. ఇది ఇంగ్లీష్ తెలుగు టాపిక్ వైజ్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. టెన్సెస్ అన్నీ ఒక దగ్గర, సినోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, ఆంటోనిమ్స్ అన్నీ ఒక దగ్గర, వొకాబులరీ అంతా ఒకే దగ్గర, క్లాసెస్ అన్నీ ఒక దగ్గర, నౌన్స్ అన్నీ ఒక దగ్గర ఇలా రాయడం జరిగింది. ఇది ఇంగ్లీష్ సంబంధించి మొత్తం చూపించట్లేదు, టైం ఎక్కువ అయిపోద్ది కాబట్టి. తెలుగు కూడా సేమ్, సందులన్నీ ఒకే దగ్గర, తెలుగు ఇంగ్లీష్ గ్రామర్ మాత్రం టాపిక్ వైజ్ రాయడం జరిగింది. మిగతావన్నీ కూడా క్లాస్ వైజ్ రాశాను. సో ఎలా చదవాలి, క్లాస్ వైజ్ చదవాలి, టాపిక్ వైజ్ చదవాలి, అది కూడా ఈరోజు చెప్తాను ఫ్రెండ్స్. సో ప్రెజెంట్ నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఏ పీడిఎఫ్ కావాల్సిన, ఎన్ని కావాల్సిన ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, 7702431326, 7702431326 నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మనీ చూసి చెక్ చేసుకుని ఏ సబ్జెక్ట్ చేశారో చెప్తే నేను ఆ పీడిఎఫ్లు అనేవి మీకు వెంటనే పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రెజెంట్ TET అనేది ప్రిపరేషన్ ఎలా చేయాలనేది చాలామందికి డౌట్గా ఉండొచ్చు. సో సిలబస్ అనేది ఏముంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన TET ఫస్ట్ అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఎలా చదవాలనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలా చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ సిలబస్ అనేది తెలుసుకోవాలి. ఎస్జిటి వాళ్ళకంటే ఏమేమి ఉంటాయంటే ఎస్జిటి వాళ్ళకైతే Telugu, English, maths, science, social ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత సైకాలజీ, ఇది కామన్గా ఉంటుంది. ఎస్ఐ వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి కూడా psychology 30 marks, Telugu 30 marks, English 30 marks, maths 30 marks, science and social ఈ రెండు కలిపి 30 మార్క్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఎస్ఏ వాళ్ళు అయితే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు వాళ్ళ సబ్జెక్టు ఏదైతే అది 60 మార్క్స్, ఇది 30 మార్క్స్, ఇది 30 మార్క్స్, తర్వాత ఇంగ్లీష్ 30 మార్క్స్, వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది ఆ 60 మార్క్స్. ఆ 60 మార్క్స్లోని కంటెంట్ ఏమో 20 మార్క్స్, 40 మార్క్స్ ఏమో వాళ్ళ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. తర్వాత మనకి ఎస్జిటి వాళ్ళకైతే మాత్రం 30 మార్క్స్లో 24 మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, 6 మార్క్స్ మెథడాలజీ అనేది ఉంటుంది. ఇది ఓవరాల్గా ఎస్జిటికి ఎస్ఏకి సంబంధించి సిలబస్. ఈ సిలబస్ అనేది ఒక పేపర్ మీద రాసుకోవాలి. రాసుకొని తర్వాత టైం టేబుల్ ఎలా వేసుకోవాలనేది మనం ఎప్పుడైనా సరే టైం టేబుల్ అనేది మనకి ఈజీ సబ్జెక్ట్ చూసి లేకపోతే డిఫికల్ట్ సబ్జెక్ట్ చూసి ఈజీ సబ్జెక్ట్కి తక్కువ అవర్స్, డిఫికల్ట్ సబ్జెక్ట్కి ఎక్కువ అవర్స్ అలా వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మార్క్స్ని బట్టే మనం టైం టేబుల్ వేసుకోవాలి. సమాన మార్క్స్ ఉంటే సమానంగానే టైం కేటాయించాలి, అంతే తప్ప మనకి రాని సబ్జెక్ట్ ఎక్కువ రోజంతా చదివేసి వచ్చిన సబ్జెక్ట్ వదిలేస్తే దాని వచ్చింది అనుకొని మనం నెగ్లెక్ట్ చేస్తే రేపు పొద్దున్న అందులోనే మార్క్స్ లాస్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
అందుకని చెప్పి ప్రతిదీ కూడా మనం సమాన టైం కేటాయించాలి. ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఏదైతే సబ్జెక్టులు వెనకబడి ఉన్నారో ఆ సబ్జెక్టులు ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తే చాలామందికి మ్యాథ్స్ అన్న ఇంగ్లీష్ అన్న కొంచెం వెనకబడి ఉంటారు. సో అలాంటి సబ్జెక్టులు ఇప్పటి నుంచి మీరు చదువుకొని ప్రాక్టీస్ చేయడం వల్ల నోటిఫికేషన్ వచ్చే టయానికి మీకు ఈజీ సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయో వాటితో పాటు ఇవి కూడా ఈజీ అయిపోతాయి. సో అందుకని చెప్పి ప్రతిదీ కూడా టైం టేబుల్ అనేది ప్రతిదీ అంటే మార్క్స్ని బట్టి టైం కేటాయించుకోవాలి. ఇప్పుడు మెథడాలజీస్ అనేది చాలా హెవీ సిలబస్ ఉంటుంది కనుక వాటి నుండి వచ్చే 6 మార్క్సే. కంటెంట్ అనేది మనకు కొంచెం సింపుల్గా అనిపిస్తుంది, కానీ దాని నుంచి 24 మార్క్స్ వస్తాయి. సింపుల్గా ఉంది కదా నెగ్లెక్ట్ చేసేస్తే 24 మార్క్స్ లాస్ అయిపోతాం. హెవీగా ఉందని చదివినా సరే దాని నుంచి ఎక్కువ మార్క్స్ రావు. అలాగని చెప్పి చదవద్దని నేను చెప్పట్లేదు. ప్రతిదీ కూడా మనకి మార్క్స్ని బట్టి టైం అనేది కేటాయించుకోవడం జరగాలి. నేను టైం టేబుల్ కూడా ఎలా వేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కేటాయించాలో కూడా చెప్తాను. తర్వాత బుక్స్ అనేది ఏం చదవాలి అని చాలామంది డౌట్. సో బుక్స్ అనేది ఏం చదవాలంటే నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, టెట్కైనా డిఎస్సికైనా సరే ఫస్ట్ అయితే మెటీరియల్స్ నేను కూడా ఆ మెటీరియల్స్ ఈ మెటీరియల్స్ చాలా చాలా కొని చూసాను. ఎందుకంటే నేను కూడా డబ్బులు కూడా లాస్ అయినాను. ఎందుకంటే ఎంత కాస్ట్ ఉన్నా సరే కంటెంట్ ఉంటే ఎలాగోలా చదువుకోవచ్చు, ఎలాగోలా కొనుక్కోవాలని ఒక ఆశ ఉంటుంది. సో అలాగని చెప్పి మనం కొనుక్కుంటాం. కానీ ఏంటంటే చాలామంది మనీ పర్పస్లో మనకి బుక్స్ ఇస్తారు కాబట్టి సో వాళ్ళ కంటెంట్ అనేది పూర్తిగా ఇవ్వలేదు. నేను కూడా అలా కొనుక్కొని లాస్ అయ్యాను. సో అందుకని చెప్పి టెట్కైనా డిఎస్సికైనా మిగతా కాంపిటేటివ్లా కాదు, మనకి అకాడమీ బుక్స్ ఉంటాయి. సో 9th నుంచి 10th వరకు కూడా, ఒకవేళ ఎస్ఏ వాళ్ళు అయితే ఇంటర్ వరకు కూడా మీరు అకాడమీ బుక్స్ చదువుకుంటే సరిపోదు. అంతకు మించి బయట బుక్స్ ఏమీ కొనవసరం లేదు. చాలామంది అంటారు అకాడమీ బుక్స్లో లైన్ టు లైన్ రాసి ఇచ్చేసామని చెప్పి బయట కవర్ పేజ్ మీద బాగానే ఉంటుంది, లోపల తీస్తే మాత్రం లైన్ టు లైన్ ఉండదు. నేను అలా కొనుక్కొనే లాస్ అయ్యాను. అందుకని నేను అందరికీ చెప్తున్నాను ఏంటంటే అకాడమీ బుక్సే కొనుక్కొని మీరు అకాడమీ బుక్సే చదువుకొని నోట్స్ ప్రిపరేషన్ చేసుకోండి. సింగిల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నోట్స్ రాసుకోండి. అలా కాదు హౌస్ వైఫ్స్ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారా, వాళ్ళు ఆల్రెడీ నేను మెటీరియల్ అనేది నోట్స్ అనేది ప్రిపేర్ చేశాను కాబట్టి నేను డిఎస్సికి ప్రిపేర్ అయ్యి లైన్ టు లైన్ కంటిన్యూ మనం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మనకు మాత్రమే తెలుసు ఏ పాయింట్ రాయాలి, ఏ పాయింట్ రాయకూడదు, ఏమొస్తాయి ఏ రావు, అవన్నీ కూడా మనం కష్టపడి రాసుకుని ఏదన్నా మిస్ అయితే ఒక మార్క్ పోతుందన్న డౌట్తో అన్నీ కూడా కష్టపడి రాసుకుంటాం. సో అందుకని చెప్పి నేను అన్నీ ప్రిపేర్ చేశాను కాబట్టి ఎవరైతే హౌస్ వైఫ్స్ వర్క్ చేస్తున్న వాళ్ళు రాయడానికి కుదరదో వాళ్ళందరూ కూడా మీరు ఏం చేస్తారంటే ఈ మెటీరియల్ ఈ పీడిఎఫ్స్ తీసుకొని చదువుకుంటే సరిపోతుంది. మీకు టెక్స్ట్ బుక్స్ కూడా అవసరం లేదు. కానీ ఎవరైతే సింగిల్గా ఉంటారో టైం ఉంటుందో వాళ్ళు మాత్రం బుక్స్ ప్రిపరేషన్ చేసుకోండి. ఎందుకంటే బుక్స్ రాయడం అనేది నోట్స్ మీరు 1 టైం నోట్స్ రాస్తే 10 టైమ్స్ చదవడంతో సమానం, అంత బాగా పనిచేస్తుంది. నాకు మొన్న 45 డేస్లో కూడా తక్కువ టైం ఇచ్చినా సరే ఇన్ని సబ్జెక్టులు చదవగలిగానంటే కేవలం నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్లే. మీకు అందరికీ తెలుసు, ఒక పక్క యూట్యూబ్ మేనేజ్ చేయాలి, క్లాసెస్ చెప్పాలి, ఒక పక్క నేను చదువుకోవాలనేది మీకు అందరికీ తెలుసు. సో ఇవన్నీ మేనేజ్ చేసుకుని నేను చదువుకోగలిగానంటే నేను ప్రతిదీ కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్లే. బుక్స్ అనేది అకాడమిక్ బుక్స్లో డైరెక్ట్గా చదువుకోవచ్చు, కానీ ఏంటంటే ఈ పారాగ్రాఫ్స్ వైజ్ ఉంటుంది, సెమ్ 1, సెమ్ 2, సెమ్ 3 ఇలా ఉంటే టైం అనేది వేస్ట్ అయిపోద్ది. సో మనకు పాయింట్ వైజ్ రాసుకోవడం వల్ల ఏంటంటే మన మైండ్ కూడా పాయింట్ వైజ్ ఉండడం వల్ల ఈజీగా క్యాప్చర్ చేస్తుంది. అలా కాకుండా పారా వైజ్ ఉంటే అది కొంచెం కష్టంగా తీసుకుంటుంది. సో మనం ఈజీగా క్యాప్చర్ చేసుకోవాలంటే మనం పాయింట్ వైజ్ ప్రతిదీ రాసుకోవాలి.
మెటీరియల్స్ అనేవి బయట మెటీరియల్స్ కూడా ఏవి ఫాలో అవ్వకండి ఫ్రెండ్స్. అకాడమీ బుక్స్ లేని పక్షంలోని ఇలా నోట్స్ ఎవరైనా ప్రిపేర్ చేస్తే తీసుకోండి, లేకపోతే మీ అంతటి మీరే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి తప్ప మెటీరియల్స్ అనేవి ఏమీ ప్రిపేర్ చేసుకోకండి, ఏమి ప్రిఫర్ చేయను. నేనైతే ప్రిఫర్ చేయను. నేనైతే ఏ మెటీరియల్స్ చదవలేదు, అన్నీ కూడా అకాడమీ బుక్సే చదివాను. మెథడాలజీస్ కూడా నేను అన్ని బుక్స్ తీసుకొని అలా 2-3 పబ్లికేషన్స్ కానీ వేరే క్లాస్ నోట్స్ కానీ అవన్నీ రాసుకొని ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను తప్ప ఒక పబ్లికేషన్ సంబంధించి ఏ బుక్ చదవలేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా Telugu, English, maths, science, social అంటే అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను ఓన్గాన. తర్వాత ప్రాక్టీస్ బుక్స్ అనేవి నేను ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎలా చేసుకున్నానంటే ప్రతి టాపిక్ వైజ్ చదివిన తర్వాత నేనేం చేశానంటే యూట్యూబ్లో చాలామంది టాపిక్ వైజ్ టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అవే నేను రోజు చూస్తున్నదాన్ని. ఏదన్నా ఇప్పుడు సపోజ్ థర్డ్ క్లాస్ ఈవీఎస్ మొత్తం కంప్లీట్ అయిపోతే థర్డ్ క్లాస్ ఈవీఎస్ అని కొడితే చాలామంది ప్రాక్టీస్ బిట్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు. సో అవి మీరు అన్నం తింటున్నా లేకపోతే ఏదైనా చిన్న చిన్న పనులు ఒక 10 minutes 15 minutes ఏదైనా చిన్న పనులు చేసుకుంటారు కదా, అలాంటప్పుడు కొంచెం సౌండ్ పెద్దదెట్టుకొని వింటూ ఉంటే మీకు అవి గుర్తు వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు క్వశ్చన్ చదివిన వెంటనే మనకు ఆన్సర్ చేయగలుగుతున్నాం అంటే మనం ఖచ్చితంగా ఆ టాపిక్ కొంచెం బాగా చదివినట్టు. ఒకవేళ ఆన్సర్ చేయలేకపోతున్నాం అంటే మళ్ళీ చదువుకోవాలి. నేనైతే అలానే ఫాలో అయ్యాను ఫ్రెండ్స్. ఎక్కడా కూడా కొనుక్కొని డబ్బులు అనేది వేస్ట్ చేయలేదు. ఎందుకంటే బయట వాళ్ళు చెప్తారు each and every line నేను బిట్ కింద ప్రిపేర్ చేసాము తీసుకోండి అని చెప్తుంటారు, కానీ లోపల చూస్తే అలా ఉండదు. సో అందుకని చెప్పి నేను యూట్యూబ్ అందరూ ఫోన్లు ఉంటాయి, ఫోన్లో రీఛార్జ్ చేయించుకుంటారు అన్లిమిటెడ్ కాబట్టి మీరు అందరూ కూడా యూట్యూబ్లోని టెస్ట్లో ఇప్పుడు చెప్పాను కదా, తెలుగు థర్డ్ క్లాస్ కంప్లీట్ చేస్తే థర్డ్ క్లాస్ తెలుగు అంటే బోల్డ్ మంది టెస్ట్లు పెట్టిన వాళ్ళు ఉంటారు. అందులో 2-3 కొంచెం బాగా వ్యూస్ వచ్చిన వీడియోస్ తీసుకొని ఆ టెస్ట్లో అది ఫాలో అయితే ఆ క్వశ్చన్లు వింటూ ఉంటే మీకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది. తర్వాత టైం అండ్ సబ్జెక్ట్ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ టైం టేబుల్ ఇక్కడ సేమ్ అదే మనకు సబ్జెక్ట్ని ఏ టైంలో చదవాలి, ఏ సబ్జెక్ట్ ఏ టైంలో చదవాలి, డిఫికల్టీ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, ఈజీ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, అవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను టైం టేబుల్ ప్రిపేర్ చేసినప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం టేబుల్ అంటే చెప్తున్నాను కదా, సైకాలజీ ఎప్పుడు చదవాలి, మ్యాథ్స్ ఎప్పుడు చదవాలి, ఇంగ్లీష్ ఎప్పుడు చదవాలి, మీకు ఈజీగా అనిపించిన సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, డిఫికల్ట్గా అనిపించిన సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి అని అది చెప్తాను. తర్వాత రోజుకి ఎన్ని గంటలు చదవాలనేది కూడా చెప్తాను. మీకున్న టైం బట్టి ఒకవేళ హౌస్ వైఫ్స్ అయితే మినిమంలో మినిమం ఒక 5 hours 6 hours ఇప్పుడు చదవండి. నోటిఫికేషన్ వస్తే మాత్రం ఒక 10 hours 12 hours ఖచ్చితంగా చదవాలి. ఎస్జిటి వాళ్ళకైతే చాలా సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి నేను చెప్పాను కదా, Telugu, English, maths, science, social, psychology ఇన్ని సబ్జెక్టులు రోజులో ఒక 10 గంటలు అయితే ఒక్కొక్క గంట గంట చదివితే సరిపోదు కదా. మనకి ఇంట్రెస్ట్ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో ఉన్న హాఫ్ అన్ అవర్లో మనం ఎంత చదవగలం, చదవలేం కాబట్టి నేను ఎలా చదివానంటే ఇప్పుడు ఎస్జిటికి సంబంధించి ఇప్పుడు సరే సబ్జెక్టులు ఉన్నాయి కదా, psychology, Telugu, English, maths, science, social, ఈ 6 సబ్జెక్టులు కూడా 3 సబ్జెక్ట్స్ ఒకరోజు 3 సబ్జెక్ట్స్, ఒకరోజు ఇలా డివైడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. 1 day 3 subjects, 1 day 3 subjects అంటే ఒక్కో సబ్జెక్ట్కి ఒక 3 అవర్స్ అన్న ఉంటుంది కాబట్టి ఆ 3 అవర్స్లో చాలా గెయిన్ చేయగలం. అంటే ఈరోజు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ చేశానంటే రేపు సైన్స్, సోషల్, సైకాలజీ, అలాగా మళ్ళీ తర్వాత రోజు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్. అంటే ఈ రోజు చదివిన టాపిక్ రేపు చదవం కదా, ఎల్లుండి చదువుదాం. సో ఎల్లుండి చదివినప్పుడు ఈ రోజు చదివింది ఒకసారి చూసుకొని మళ్ళీ కొత్త టాపిక్ చదివేదాన్ని, అలానే చదువుకునేదాన్ని ఫ్రెండ్స్. 2 డేస్ డివైడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకు సిలబస్ అనేది చాలా ఎక్కువ. అందులో డిఎస్సికి అయితే ఇంకా ఎక్కువ యాడ్ అవుతుంది. GK, current affairs, perspective education ఇవన్నీ కూడా యాడ్ అయిపోతాయి. మెథడాలజీ కూడా టఫ్గా చదవాలి. తర్వాత 8th వరకు చదివితే సరిపోదు, 9th 10th కూడా చదువుకోవాలి. సో ఇవన్నీ చదవాలి కాబట్టి నేను 2 డేస్ కింద అదే డివైడ్ చేసుకున్నాను. తర్వాత సబ్జెక్టు అవర్స్, ఏ సబ్జెక్ట్కి ఎన్ని అవర్స్ కేటాయించాలి చెప్పాను కదా ఫ్రెండ్స్. మన మార్క్స్ బట్టే మన టైం అనేది కేటాయించుకోవాలి. అది మనకు రోజులో ఎంత టైం అనేది ఉంటుంది, పనులన్నీ చేసేసుకోవాలి, లేకపోతే వర్క్ చేస్తున్నా, లేకపోతే సింగిల్గా ఉంటే ఎంత టైం మిగులుతుందో అవన్నీ మీరు ఒక మీ మీద మీకు ఒక క్యాలిక్యులేషన్ ఉండాలి. ఎంత టైం నేను ఖాళీగా ఉంటాను, ఎంత టైం పడుకుంటాను, ఎంత టైం తింటాను, ఎంత టైం పిల్లలు చూసుకుంటాను, ఇలా క్యాలిక్యులేట్ చేసుకుని ఎంత టైం చదవడానికి మిగులుతుందో ఆ టైంని బట్టి మీరు ఏ సబ్జెక్ట్కి ఎన్ని అవర్స్ వేయాలనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. నేను అన్నీ కూడా మార్క్స్ని బట్టి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. నార్మల్గా ఒక 15 అవర్స్కి ఎలా టైం టేబుల్ వేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ మీకు మీరు ఎన్ని అవర్స్ ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది కాబట్టి మీరే డిసైడ్ చేసుకోవాలి. తర్వాత టాపిక్ వైజ్ చదవాలా, క్లాస్ వైజ్ చదవాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం టాపిక్ వైజే చదవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం క్లాస్ వైజ్ చదవడం వల్ల ఏంటంటే క్లాస్ వైజ్ చదవడం వల్ల మనకు పెద్ద యూజ్ ఉండదు. టాపిక్ వైజ్ చదవడం వల్ల థర్డ్ నుంచి 10th వరకు ఒకే టాపిక్ కంటిన్యూగా చదవడం వల్ల టాపిక్ మీద పూర్తి పట్టు అనేది మనకు వస్తుంది. ఆ టాపిక్ అనేది పూర్తిగా అవగాహన ఉంటుంది. ఆ టాపిక్ సంబంధించి టెస్టులు చేసినప్పుడు ఆ టాపిక్ ఎంతవరకు గెయిన్ చేయగలిగామో మనకు తెలుస్తుంది. అదే క్లాస్ వైజ్ అయితే అన్నీ తక్కువ, అన్నీ కొంచెం కొంచెం టాపిక్స్ ఉంటాయి కాబట్టి దేని మీద మనకు పూర్తి అవగాహన ఉండదు. ఇప్పుడు తెలుగు అనుకోండి, తెలుగు అంటే క్లాస్ వైజ్ చదవాలి. ఎందుకంటే దేని దేనికి అక్కడ కంటిన్యూనెస్ ఏమి ఉండదు. గ్రామర్ మాత్రం టాపిక్ వైజ్ చదవాలి, కానీ కంటెంట్ మాత్రం క్లాస్ వైజ్ చదువుకోవాలి. ఎందుకంటే ఏ రైటర్ ఆ రైటర్ ఉంటారు, ఏ లెసన్ ఆ లెసన్ ఉంటుంది. అలా కాకుండా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ చూడండి, థర్డ్ నుంచి 10th వరకు టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు మ్యాథ్స్లో నెంబర్ సిస్టమ్ ఉందంటే థర్డ్లో ఉంటుంది, ఫోర్త్లో ఉంటుంది, ఫిఫ్త్లో ఉంటుంది, సిక్స్త్, సెవెంత్ అలా 10th వరకు ఉంటుంది. దాన్ని ఏం చేయాలి మీరు థర్డ్ నుంచి 10th వరకు ఒకేసారి నెంబర్ సిస్టమ్ నేర్చుకోవాలి. నేర్చుకోవడం వల్ల యూజ్ ఏంటంటే లోయర్ లెవెల్ నుంచి హయ్యర్ లెవెల్ వరకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి నాన్ మ్యాథ్స్ అయినా సరే తక్కువ లెవెల్ నుంచి చేయడం వల్ల వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది. అంతేగాని మీరు ఫస్ట్ 9th 10th పట్టుకున్నారంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కష్టంగా అనిపించి అమ్మో లెక్కలంటే భయం అని చెప్పి పక్కన వదిలేస్తారు. ఎప్పుడైనా సరే టాపిక్ వైజ్ అనేది మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మెటీరియల్స్ కావాల్స్తే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, 7702431326 నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. పీడిఎఫ్స్ అనేది ఎవరికి కూడా షేర్ చేయకండి ఫ్రెండ్స్, అదే నేను మిమ్మల్ని చేసే పెద్ద రిక్వెస్ట్.